ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు ఏప్రిల్ fools day, అంటే april 1st, దాన్ని ఏప్రిల్ fools day అన్నారు. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. నవ్వడం యోగం, నవ్వలేకపోవడం రోగం, నవ్వించడం ఒక భోగం. సంవత్సరంలో కనీసం ఈ ఒక్క రోజైనా మనం నవ్వడం అనేది మన ఆరోగ్యానికి, మనం సంతోషంగా ఉండటం అవసరం. కానీ దీనిని సానుకూల దినచర్యగా చేసుకోవాలి. ఒకవేళ మనం నవ్వడం వంటి వాటిని మర్చిపోయినట్లయితే కనీసం సంవత్సరానికి ఒకసారి గుర్తు చేసేందుకు April fool April fool day రెడీగా ఉంటుంది. అయితే ఏప్రిల్ fools day ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టింది అనేందుకు స్పష్టమైన ఆధారాలు లేవు. అయితే ఇందుకు సంబంధించిన అనేక ఇతిహాసాలు ఉన్నాయి. జూలియన్ క్యాలెండర్ నుండి గ్రెగోరియన్ వరకు ఎన్నో ఉన్నట్లు తెలుస్తుంది. కొన్ని దేశాలలో నూతన సంవత్సర వేడుకలను జనవరి నుండి ఏప్రిల్ వరకు జరుపుకుంటారు. అయితే ఏప్రిల్ ఒకటో తేదీన అందరినీ వెర్రివాళ్ళుగా చేసే సంప్రదాయం ఎప్పటి నుంచో ఉంది. వివిధ దేశాల్లో దీన్ని ఓ సరదా పండుగలా జరుపుకోవడం అనేది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. మీ ప్రియమైన వారిని, స్నేహితులను, బంధువులను, సన్నిహితులను సరదాగా ఆట పట్టించే ఈ సంప్రదాయం ఎప్పటి నుంచో ఉందన్న విషయం అతి కొద్ది మందికే తెలుసు. ఫ్రాన్స్లో పదకొండవ పోప్ చార్లెస్ పాత క్యాలెండర్ స్థానంలో రోమన్ క్యాలెండర్ ప్రవేశపెట్టినట్లు కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. పదిహేను వందల ఎనభై రెండు నుండి కొత్త సంవత్సరాన్ని జనవరి నుండి చేసుకోవడం అమల్లో ఉంది. ఇది చాలా మందికి తెలిసిన విషయం. అయితే ఫ్రాన్స్లోని కొన్ని ప్రాంతాల్లో ఏప్రిల్ ఒకటో తేదీనే నూతన సంవత్సర వేడుకలను జరుపుకునేవారు. అయితే ఈ రోజు శుభాకాంక్షలు తెలిపే వారిని వెర్రివాళ్ళుగా ఎగతాళి చేసేవారు. ఇటలీ, బెల్జియం, స్విట్జర్లాండ్, కెనడాల్లో ఫ్రెంచ్ దేశస్తులు వినూత్న విధానాల్లో ఏప్రిల్ ఫూల్స్ డేని నిర్వహించేవారు. వారు అయితే తమ పక్కనున్న వ్యక్తికి తెలియకుండా వారి వెనుక భాగంలో, అంటే వీపు మీద ఒక కాగితం అంటించేవారు. అందులో I am fool వంటి వాటిని రాసి సరదాగా ఆట పట్టించేవారు. మన విశ్వంలో ఉన్న సంప్రదాయాల్లో ప్రతి ఒక్కరూ అన్ని చింతల నుండి కాస్త ఉపశమనం పొందేందుకు, ఉల్లాసంగా మరియు సరదాగా ఉండేందుకు ఒక రోజును కేటాయించారు. అదే ఏప్రిల్ ఒకటో తేదీ నన్ను చాలా మంది భావిస్తూ ఉంటారు. స్పానిష్ దేశంలో ఏప్రిల్ fools day రోజున డే ఆఫ్ హోలీ ఇన్నోసెంట్స్ అనే పండుగగా జరుపుకుంటారు. అదే డెన్మార్క్ దేశంలో అయితే మే ఒకటో తేదీన fools day జరుపుకుంటారు. వారు మైజ్ కట్ అని కూడా పిలుస్తారు. అదే ఇరాన్లో అయితే ఫూల్స్ డేను సిజదా బెదర్ అనే పేరుతో జరుపుకుంటారు. ఆ దేశంలో కొత్త సంవత్సరం వేడుకలు ప్రారంభమైన పదమూడవ రోజున దీన్ని జరుపుకుంటారు. ఇక ప్రస్తుతం ఉన్న బిజీ ప్రపంచంలో చాలా మందికి మనసారా హాయిగా నవ్వేందుకు కూడా సమయం కూడా లేకుండా పోయింది. అందుకే చాలా మంది నవ్వు కోసం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వైద్యులు నవ్వు కోసం కొన్ని ఫన్నీ కార్టూన్లు చూడమని సూచిస్తారు. ఇది మనలోకి శక్తి పెంచుతుందని చెబుతుంటారు. అంతేకాదు సంతోషకరమైన హార్మోన్లను కూడా ప్రేరేపిస్తుంది. అంతేకాదు మన జీవితంలో హాస్యం అనే దానిని ఖచ్చితంగా భిన్నమైన కోణంలో చూడటానికి సహాయపడుతుంది. మన తోటి వారితో బంధం ఏర్పరచుకునేందుకు కూడా సహాయపడుతుంది. ఏదైనా గుంపులో ఇతరులతో నవ్వడం వల్ల సామాజిక ఆరోగ్యాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. అయితే సరదా పేరిట ఇతరులకు బాధ కలిగించే విధంగా ప్రవర్తించకండి. ఇది కొంత అసౌకర్యానికి గుర్తు చేస్తుంది. అందుకే మనసారా హాయిగా నవ్వుకుందాం. So friends, April first fools డేగా చెప్పబడుతుంది. కాబట్టి ఎవరిని కూడా మీరు నవ్వించడానికి ప్రయత్నించండి, కానీ అదే వాళ్ళని ఎర్రి వాళ్ళగా మాత్రం చేయకండి. సో అది చాలా ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చాలా మనకు అది అంగీకారంగా ఉండదు. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.